Hi everyone, welcome back to our channel Mamata SMC vlogs. So నేను టమాటా రైస్ అయితే చేశాను. అది ఏ విధంగా చేశాను అన్నది మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. చూడండి, టోటల్గా అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చింది. పిల్లల లంచ్ బాక్స్కి కానీ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే ఈ విధంగా టమాటా రైస్ అయితే చేసుకోవచ్చు. అంటే టైం కూడా మనం ఏమీ తోయనప్పుడు ఏం కూరలు చేయాలనో టైం అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తుంటాం కదా, అలాంటప్పుడు ఇలా టమాటా రైస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే రైస్ చేసిన తర్వాత ఇలా అయితే ఒక బౌల్లో తీసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి కాస్త కూల్గా అయ్యేదాకా. తర్వాతకి ఒక 2 టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను నేను. తర్వాత కడాయిలో ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు కాస్తంత జీలకర్ర ఆవాలు అండ్ అలాగే కాస్త మినపప్పు, మనం ఇంకా పుట్నాలు కానీ అలా వేసుకోవచ్చు కూడా. సో నేనైతే అవి వేయలేదు, జస్ట్ మినపప్పు ఇలా వేసాను. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసాను. సో అవంతా కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఆయిల్ డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. డైలీ కాయగూరలు అని కాకుండా దొండకాయలు, బీరకాయలు, ఆలుగడ్డలు, పప్పుచారులు ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తూ ఉండాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు అనమాట. సో మనకి ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, టైంకి కూడా తొందరగా చేయొచ్చు అనమాట. సో నేను అందుకని టమాటా రైస్ అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు టమాటా కూడా వేసుకుంటున్నాను. అది కూడా బాగా ఆయిల్ అయితే మగ్గనివ్వాలి బాగా. ఈ టమాటా రైస్ అనేది ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు. సో నేనైతే నా స్టైల్లో ఈ విధంగా అయితే చేసి అయితే చూపిస్తున్నాను మీ అందరికీ. సో అది టమాటా అంతా కూడా సాఫ్ట్గా అయ్యేదాకైతే అలా బాగా ఆయిల్లో అయితే కలుపుతూ ఉండాలి. చూడండి, టమాటా అంతా కూడా అలా సాఫ్ట్గా అయ్యేదాకైతే కలపాలి. తర్వాత కాస్తంత అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కాస్త సరిపడంత పసుపు. ఇప్పుడు 2 స్పూన్ల చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
మన ఆడవాళ్ళకైతే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ప్రతిరోజు ఏం కూర చేయాలని పెద్ద ఆలోచనతోనే పడుకుంటాం నైట్ టైం అయితే. సో నేనైతే అలాగే చేస్తుంటాను. ఎందుకంటే మా పిల్లలు ఎర్లీ మార్నింగ్ వెళ్తుంటారు కదా 7:30 కల్లా. సో మొన్ననే అది చేసాము, నిన్ననే ఇది చేసాం కదా, ఈరోజు ఏం చేయాలి అని నైటే ఆలోచిస్తానమాట నేనైతే. సో అంతే కదండి. మీరు కూడా నాలాగనే ఆలోచిస్తారా? ఆలోచిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఒకదాన్ని అలా ఆలోచిస్తానా? సో ఇప్పుడైతే కాస్త సాల్ట్ వేసాను, అలాగే ధనియా పౌడర్ వేసాను, కాస్తంత గరం మసాలా కూడా వేసాను అనమాట. అది కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో అందుకని టైం అయ్యేటప్పటికి ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా అయితే టకటకమని చేయొచ్చు అనమాట. చూడండి, టమాటా అంతా కూడా ఇలా సాఫ్ట్గా అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కాసంత గరం మసాలా అయితే వేసాను. చూడండి, అది కూడా అంతా మిక్స్ అయ్యేదాకైతే కలపాలి. ఇప్పుడు కాస్తంత కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనం మళ్ళీ రైస్ వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేశాను. సో అంతా ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే వేసాను. ఆ రైస్ అంతా కూడా బాగా మిక్స్ చేసేయాలి. చూడండి ఎలా అయిందో టమాటా రైస్, చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. టోటల్గా అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చింది. సో నేను చేసిన ఈ టమాటా రైస్ మీ అందరికి నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగైందో. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.